మనసు సరైన రీతిలో లేకపోవడం చేత నేను ప్రభు దగ్గరికి వెళ్ళలేకపోతున్నానని బాధపడే వాళ్ళు ఎంతమంది లేరండి? ప్రభు దగ్గరకు వస్తూ కూడా దేవుని వాక్యం వింటూ, అయ్యో అందరు రక్షణ పొందుకుంటున్నారు, నేను ఇప్పుడు రక్షణ పొందుకోవాలి, నేను రక్షణ పొందుకోవాలంటే ఈ సమస్యలు నన్ను అడ్డగిస్తున్నాయే, ఈ రక్షణ పొందుకోవాలంటే ఈ పరిస్థితులు నన్ను అడ్డగిస్తున్నాయి అని బాధపడుతూ కృంగిపోతున్న వారు ఎంతమంది ఉన్నారు? రక్షణ పొందుకొని దినదినము కూడా విశ్వాస జీవితంలో నా విశ్వాసాన్ని నేను కాపాడుకోవాలి, నా భక్తిని నేను కాపాడుకోవాలి, నా విశ్వాసం సల్లారిపోకూడదు, నా ప్రార్థన నా భక్తి సల్లారిపోకూడదని అనుదినము పోరాడుతూ ప్రయాసపడుతున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారు మీలో? దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని కొరకే నేను కూడా ఏదో ఒక పని చేయాలి, దేవుని పని చేయాలని తప్పిస్తున్నటువంటి వారు ఎంతో మంది మీలో ఉన్నారు. గమనించినట్టయితే జకరియా సండే స్కూల్ పరిచర్య జరిగిస్తానని చెప్పేసి ఒప్పుకొని తను ఎదుర్కొన్నటువంటి సమస్యలను బట్టి తనలో తను ఎంత కృంగిపోతున్నాడో దేవునికి తెలుసు, తనకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నోసార్లు తన హృదయం నొచ్చుకుంటుంది, అయ్యో 10 మంది పిల్లలకి సండే స్కూల్ జరిగించేటువంటి ఒక బాధ్యత, ఒక అవకాశం దేవుడు నాకు కలుగజేస్తే దీంట్లో నేను నమ్మకంగా చేయలేకపోతున్నానే, అయ్యో పిల్లలకి నేను పరిచర్య చేయలేకపోతే పెద్దవాళ్ళకి నేను ఎలా సువార్త ప్రకటించగలుగుతాను, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, నేను ఎందుకు ఈ విషయంలో నిలకడగా ఉండలేకపోతున్నానని తనలో తాను కుమిలిపోతూ బాధపడుతూ దుఃఖపడుతున్నాడంటే దేవుని స్తోత్రం కలుగును గాక. పడుతున్నా లేదు జకరియా? ఖచ్చితంగా అతని ఆత్మ ఘోషిస్తుందండి లోపల. ఇలాగ పౌలు గారి సంఘములో ఒక్కొక్క ఆత్మ ఘోషిస్తూ ఉంటే దేవుని పని కొరకు, దేవుని పరిచర్య కొరకు, అనేక ఆత్మల రక్షణార్థం కోసం పరితపిస్తూ ఉంటే ఈ అలెగ్జాండర్ లాంటి కంచరి వాడు ఏం చేశాడు? సంఘాన్ని పాడు చేసే పని చేస్తున్నాడు. ఈ రోజుల్లో ప్రియ దేవుని సంఘమా, ఇలాంటి పని చేసేవారు మీలో ఉన్నారేమో జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. దేవుని కొరకు 4 ఆత్మలు సంపాదించాలని పరితపిస్తున్న విశ్వాసం ఎక్కడా? వచ్చే 10 మందిని కూడా అడ్డగించే మాటలు మాట్లాడుతున్న నీ విశ్వాసం, నీ గొనుగుళ్ళు, నీ నొసుగుళ్ళు ఎక్కడా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రభు మీ అందరికి ఒక బాధ్యత పెడుతున్నాడు. మీరు ఎవరిని ప్రకటించాలండి? సిలువ వేయబడిన క్రీస్తును. ఇదిగో నా ప్రభు చేసిన సిలువ త్యాగము, ఆయన చేసిన ప్రేమ త్యాగము, ఆయన పొందిన దెబ్బలు, ఆయన అనుభవించిన బాధలు ఇదిగో అని ప్రపంచానికి, లోకానికి నీకు చేతనే వారికి చెప్పి, నీకు చేతనైతే నీ దగ్గర సేవ ఉంటే వాళ్ళు నడిపించి దేవుని దగ్గరికి. ఒకవేళ అంత త్యాగం నా దగ్గర లేదంటే, అంత సత్తువ, అంత సేవ నా దగ్గర లేదనుకుంటే నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకో చాలు. దానికి మించింది ఇంకోటి లేదు. నీ దగ్గర సత్తువ, స్థావ, రోషం ఉందా? కదులు దేవుని కోసం ముందుకే. 10 ఆత్మ రక్షణ నడిపించే ఉద్దేశంతో 10 మందిని టార్గెట్ చేసుకో, సువార్త ప్రకటించు, దేవుని వైపు నడిపించు. ఒకవేళ అంత సేవ, అంత సత్తువ, అంత త్యాగం నీలో లేదా, నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకో. కానీ పక్కని వారి విశ్వాసం చెడగొట్టే ప్రయత్నం, దేవుని సువార్త పరిచర్యను అడ్డగించే ప్రయత్నము, దేవుని సేవకుని వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నము, ఇలా చేస్తే ఖచ్చితంగా భ్రష్టు పట్టిపోతారు. అందులో ఏ సందేహం కూడా లేదు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు మనం అందరం ఒక తీర్మానం చేసుకుందాం. క్రీస్తును ప్రకటించే వారిగా ఉందాం. క్రీస్తు ప్రేమను ప్రకటించే.